అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో యోగా డే వేడుకలు కొనసాగుతున్నాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఇరవై నాలుగు గంటల ముందుగా ఇవాళ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ వేడుకలు కొనసాగబోతున్నాయి. ఇక ఈ వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొంటారు. రేపు పెద్ద ఎత్తున యోగా వేడుకలు జరగబోతున్నాయి. ఎల్బీ స్టేడియంలో నిర్వహిస్తున్న యోగా వేడుకలకు ముఖ్య అతిథులుగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర సహాయ మంత్రి వర్మ, ఈటల, డీకే అరుణ, రఘునందన్ రావు హాజరు కాబోతున్నారు. వీరితో పాటు సినీ నటి ఖుష్బు, హీరోయిన్ మీనాక్షి చౌదరి, హీరో సాయిధరమ్ తేజ్ కూడా రాబోతున్నారు. రైట్, అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం. హైదరాబాద్ లోని ఎల్బీ స్టేడియంలో ఇరవై నాలుగు గంటల ముందుగానే యోగా డే వేడుకలు ప్రారంభమయ్యాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఇరవై నాలుగు గంటల ముందుగా అంటే ఇవాళ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ వేడుకలు కొనసాగబోతున్నాయి. అయితే ఈ వేడుకల్లో పలువురు హాజరు కాబోతున్నారు. ముఖ్యంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొంటున్నారు. అలాగే రేపు పెద్ద ఎత్తున యోగా వేడుకలు ఘనంగా జరగబోతున్నాయి. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిపోయాయి. ఎల్బీ స్టేడియంలో నిర్వహిస్తున్న యోగా వేడుకలకు ముఖ్య అతిథులుగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, అలాగే కేంద్ర సహాయ మంత్రి ఈటల, డీకే అరుణ, రఘునందన్ రావు కూడా హాజరు కాబోతున్నారు. అలాగే వారితో పాటు సినీ ప్రముఖులు కూడా హాజరయ్యే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా సీనియర్ నటి ఖుష్బు, హీరోయిన్ మీనాక్షి చౌదరి, అలాగే హీరో సాయిధరమ్ తేజ్ కూడా రాబోతున్నారు. ఇరవై నాలుగు గంటల ముందుగానే హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో యోగా డే వేడుకలు ప్రారంభమయ్యాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఇరవై నాలుగు గంటల ముందుగానే హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ప్రారంభమయ్యాయి. ఆ విజువల్స్ మనం ten TV స్క్రీన్ పై చూస్తున్నాం. అందులో భాగంగా చిన్నారులు ఈ వేడుకల్లో పాల్గొంటున్న దృశ్యాలు ఒక బాక్స్ లో చూడొచ్చు. అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఆయన యోగాసనాలు వేస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో యోగా డే వేడుకలు కొనసాగుతున్నాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఇరవై నాలుగు గంటల ముందుగానే ఇవాళ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఈ వేడుకలు కొనసాగబోతున్నాయి. ఇక ఈ వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొంటున్నారు. ఆ విజువల్స్ మనం చూస్తున్నాం. ఆయన యోగాసనాలు వేస్తున్న దృశ్యాలు కూడా చూస్తున్నాం. అలాగే చిన్నారులు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రేపు పెద్ద ఎత్తున యోగా డే వేడుకలు కూడా జరగబోతున్నాయి. ఎల్బీ స్టేడియంలో నిర్వహిస్తున్న ఈ యోగా వేడుకలకు ముఖ్య అతిథులుగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఇతరులు హాజరు కాబోతున్నారు.